ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము అను ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలుసుకుందామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ వెళ్ళదు దీనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ ఏం నైట్

వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక్ చవితే అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి ఎట్టా ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వేసి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాము కానీ ఆయన మేము రెస్పాండ్ అవ్వండి సో నేను వెళ్ళాం కలవడానికి